కొంతమంది మతోన్మాదులు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసింది మొదలు పెట్టుకునేవాడు తిడతానే ఉంటాడు. ఏం చేయలేక, ఏం అనలేక, మనం అడిగే వాడికి ఆన్సర్ చేయలేక, వాడికి ఇంకేం అర్థం కాక వాడికి తెలిసింది ఒకటే, బూతులు తిట్టడం. వాడు తిట్టే తిట్లలో వాడిని దేవుని ఆత్మ ప్రేరేపిస్తుందా, దురాత్మ ప్రేరేపిస్తుందా మనకు అర్థమైంది. ఫుల్గా దయ్యం పట్టి ఉంటాడు వాడు. దయ్యం ప్రేరేపించడం కాదు, అచ్చంగా దయ్యానికి నివాసం అయిపోయాడు వాడు. అయిపోయి వాడు ఏం మాట్లాడతాడో వాడికి అర్థం కాదు. మనం మాట్లాడదామన్నా మన వల్ల కాదు. ఒకప్పుడు నడుస్తుండే అది కూడా. మారు మనసు పొంది రక్షణ పొందినాక మా కష్టం అయిపోయింది అది. అయి ఉన్నప్పుడు కానీ వాడు తిట్టినట్లయితే, మోడర్న్ తిట్లన్నీ కనిపెట్టి తిడితే చెవుల్లోంచి రక్తం వచ్చేది ఒకడికి. వామ్మో, తిట్లలో ఇంత వికృతమైన తిట్లు కూడా ఉంటాయా అనేంతగా. కానీ ఏం చేద్దాం, మనకేం దెయ్యం వదిలింది, వాడికేం దెయ్యం పట్టింది. మనకు వదిలింది, వాడికి పట్టింది. మనల్ని ఇప్పుడు దేవునాత్మ పట్టుకున్నాడు. అందుకని వాడు చేసినట్టు మనం చేయలేం, వాడునంత నీచంగా మనం ఉండలేం, వాడు చేసినంత దరిద్రంగా మనం చేయలేం, వాడు ఇడిచేసినట్టు మనం ఇడిచేయలేం. అర్థమైందా? కొంతమందికి అర్థం కాదు, ఎందుకు వీళ్ళు ఎట్లా వాళ్ళు అట్లా అంటారు. ఏం చేద్దాం, దెయ్యాలు బట్టి, దెయ్యాలు బట్టయ్యా. వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళని అవి ప్రేరేపిస్తున్నాయి, అవి బట్టినాయి అని. వాళ్ళ మనస్సులను అవి ప్రేరేపిస్తున్నాయి, వాళ్ళ ఆలోచనలు అవి ప్రభావితం చేస్తున్నాయి. ఆ దుష్టశక్తుల శోధనలో వాళ్ళు ఉన్నారన్న సంగతి వాళ్ళకి తెలియదు. కానీ దాని నుండి బయటపడ్డ మనకు తెలుసు వాడు ఏ ఆత్మతో నడిపించబడుతున్నాడో, మనల్ని ఏ ఆత్మ ప్రేరేపిస్తున్నాడో. హల్లెలూయా. ఒక పాయింట్ చెప్పా మీకు, మన ప్రేరణలు, మన నడతలు, మన నడిపింపులే మనం దైవాత్మ వశంలో ఉన్నామా దురాత్మ వశంలో ఉన్నామా అనేది మనకు స్పష్టతనిస్తాయి. దాన్ని ఫస్ట్ గ్రహించుకోవాలి అని ఒక పాఠం చెప్తున్నా. ఇక పక్కన పెడితే దేవుని ఏర్పాటులో, దేవుని నడిపింపులో, దేవుని ఆలోచనలో, దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి వ్యక్తుల్ని దేవుడు కొన్నిసార్లు విచిత్రంగా రేపుతాడు. అచ్చంగా మనల్ని దేవుడే రేపటం అనేది ఉండదు, దురాత్మ కూడా రేపే అవకాశం ఉందన్నది మీకు స్పష్టపరిచా. రెండు ఆత్మలు, దైవాత్మ, దురాత్మ, రెండు ఆత్మలు మనల్ని ప్రేరేపించే అవకాశం ఉంది అనేది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, గుర్తు రాసుకోండి. దీనికి <clears throat> కొంచెం జ్ఞాపకం ఉండేటట్టు ఒక పాట పాడతా.